అనివార్యమైన పరిస్థితి ఉన్నది. ఒక్కసారి చూడండి గ్యాలరీలో ఉన్నటువంటి ఫోటోలు, ఎప్పుడో జరిగినవి కావు. కేవలం 35 రోజుల్లోనే ఇంత దారుణం జరిగింది. నిన్న సాయంత్రం పెదకూరపాడులో ఈరా సాంబిరెడ్డి అనేటువంటి ఒక మార్కెటింగ్ యార్డ్ మాజీ చైర్మన్ ని అతి దారుణంగా కొట్టినటువంటి సంఘటన. ఇలా సంఘటనలు జరుగుతూ పోతున్నాయి. కార్యకర్తలకు అండగా ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇక్కడికి వచ్చి మరి దేశంలో ఉన్నటువంటి అనేక రాజకీయ పక్షాలందరికీ కూడా ఇది తెలియపరచాలని, దేశంలో ఉన్నటువంటి మీడియాకి ఇది తెలియపరచాలని. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మసిపూసి మారేడుకాయ చేసి ఏమీ జరగడం లేదని చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తారు. కాబట్టి సాక్ష్యాధారాలతో ఢిల్లీ వచ్చాం, మా ఆవేదనను వ్యక్తం చేయడానికి ఢిల్లీ వచ్చాం. మాకేమి ప్రభుత్వం కూలిపోవాలని కాదు, మాకేమి అధికారం రావాలని కాదు, జరుగుతున్న అన్యాయాలను అరికట్టవలసినటువంటి బాధ్యత దేశ ప్రధానికి ఉంది, రాష్ట్రపతికి ఉంది, మీడియాకుంది అని మా ఆవేదనను వ్యక్తం చేయడం కోసం ఢిల్లీ వచ్చాము తప్ప మరొకటి కాదని మనం చేస్తున్నా. ఖచ్చితంగా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రావణ కాష్టకు ఫుల్ స్టాప్ పెట్టకపోయినట్లయితే ప్రజల నుంచి తిరుగుబాటు వస్తుందనే విషయాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం గమనించవలసినటువంటి అవసరం ఉన్నదని. మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు నిజానికి బెంగళూరులో ఉన్నారు. మొన్న వారం రోజులు బెంగళూరు వెళ్ళాలని బెంగళూరు వెళ్ళారు. వినుకొండలో జరిగినటువంటి సంఘటన తెలుసుకొని హుటాహుటిన బయలుదేరి వచ్చి మరుసటి రోజునే వినుకొండ వెళ్లి ఆ కుటుంబాన్ని పరామర్శించినటువంటి సందర్భాన్ని కూడా మనవి చేస్తూ, ఇదందరికీ కూడా మీరు గమనించాలి వాస్తవాలని తెలియపరుస్తూ, నేను నా తొలి ఊరిని జస్ట్ ఇంట్రడక్షన్ కోసం మాట్లాడినటువంటి మాటలు తప్ప మరొకటి కాదని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వాళ్ళు వచ్చారని, పలానా వాళ్ళు వచ్చారు అని
చెప్పండి. Abdul Wahab, Indian Abdul Wahab ji, Indian Muslim League. Muslim League ఇది వచ్చి చదువు.
Second person Abdul Wahab sir, మీరు చెప్పండి సార్.
అబ్దుల్ వాహబ్ గారు ఇండియన్ ముస్లిం లీగ్ పార్టీ నుంచి ఈ యొక్క నిరసన తెలియజేస్తున్నటువంటి ఈ యొక్క వేదిక మీదకి వచ్చి జగన్ గారితో, మన పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడడం జరుగుతూ ఉంది. ఆయన రాజ్యసభ సభ్యులు. ఆ తర్వాత హ్యారిస్ బీరన్, ఈయన కూడా రాజ్యసభ సభ్యులే. ఆయన కూడా ఈ యొక్క వేదిక మీదకి వచ్చి మనకు సంఘీభావం తెలుపుతా ఉన్నారు. మీరందరూ ఒక్కసారి కరతాళ ధ్వనులతో మీ యొక్క అభినందనలు తెలియజేయండి.
మనం చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి మద్దతు పలకటానికి సమాజ్వాదీ పార్టీ అధ్యక్షులు అఖిలేష్ యాదవ్ గారు వచ్చారు.
గౌరవనీయులు అఖిలేష్ యాదవ్ గారు సమాజ్వాదీ పార్టీ మన వేదిక పైకి వచ్చి, వేదిక మీదకి వచ్చి మనకు మద్దతు తెలుపుతా ఉన్నారు, సంఘీభావం తెలుపుతా ఉన్నారు. మీరు ఒక్కసారి కరతాళ ధ్వనులతో ఆయనకి అభివాదాలు తెలియజేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
వీడియో ఆన్ చేయండి. ఒక్కసారి వీడియో సౌండ్ కూడా సౌండ్ పెట్టాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వీడియో మొట్టమొదటి నుంచి ఆన్ చేయాలి, ఆ తర్వాత సౌండ్ కూడా పెట్టాలి. వీడియో కంట్రోల్ చేసే వాళ్ళకి విజ్ఞప్తి, వీడియో స్టేజ్ మీద వీడియో ఆన్ చేయాలి, కొంచెం మైక్ కూడా సౌండ్ కూడా పెట్టాలి.